మీరు ఈరోజు నిజంగా అన్ని రకాల ఆర్థిక వనరులు మీకు సమకూరిన కేంద్ర ప్రభుత్వం నుంచి అత్యధికంగా మీ సపోర్ట్ తో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం అత్యధిక నిధులు మీకు కేటాయిస్తున్నా ఏ ఒక్క పథకము ఇవ్వకుండా ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నాం. ఈ రోజు దాదాపుగా పద్దెనిమిది సంవత్సరాలు దాటినటువంటి మహిళలకు నెలకు పదహైదు వందలు ఇస్తానన్నావు, ఎనిమిది నెలలు అయిపోయింది. ఒక్కొక్క మహిళకు దాదాపుగా పన్నెండు నుంచి పద్నాలుగు వేల రూపాయల వరకు బాకీ పడ్డావు. కోటిన్నర మహిళల మందికి ఎప్పుడు ఇస్తావు? దానికి సమాధానం చెప్పు. యాభై ఏళ్ళు దాటినటువంటి ప్రతి ఒక్కరికి పెన్షన్ ఇస్తాను, పెన్షన్ పెంచే కార్యక్రమం ఆర్భాటం చేస్తున్నావు కదా. మరి బీసీ, ఎస్సీ, ఎస్టీలకు, మైనార్టీలకు యాభై వేలు యాభై సంవత్సరాలు దాటిన వాళ్ళకి, నిండిన వాళ్ళకి అందరికీ పెన్షన్ ఇస్తానన్నావు, ఎప్పుడు ఇస్తావు? దీనికి సమాధానం చెప్పు. నిరుద్యోగ యువతకు మూడు వేలు ఇస్తానన్నావు, ఎనిమిది నెలలు అయిపోయింది, ఎనిమిది మూడు ఇరవై నాలుగు వేలు బాకీ పడ్డావు ఒక్కొక్క యువకుడికి, అది ఎప్పుడు ఇస్తావు? దీని గురించి సమాధానం సమాధానం చెప్పు. రైతు భరోసా ఈ సంవత్సరం ఎందుకు ఇవ్వలేకపోయినావు? గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ బడ్జెట్ మార్చిలో జరిగే బడ్జెట్ సమావేశాలకు ముందరనే ఆయన చెప్పింది పదిహేను వేలు అని చెప్పి పదిహేడు వేల ఐదు వందల రూపాయలు రైతులకు చేర్పించినాడు ఒక బడ్జెట్ లో ఫస్ట్ ఇయర్ లో. నువ్వు ఇప్పుడు ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇది అన్యాయం కాదా? రైతులు మోసం చేయడం కాదా? బడికి పోయే పిల్లలకు ప్రతి ఒక్కరికి పదిహేను వేలు అన్నావు, ఒకరికి కూడా ఇవ్వలేదు. మరి పరిశీలన చేస్తావు, అమ్మకు వందనం తర్వాత ఎప్పుడు ఇస్తానో చెప్తానంటావు, కానీ డేట్ కూడా చెప్పలేకున్నావు. ఈ అకాడమిక్ ఇయర్ మోసం చేసావా లేదా? ఇలాంటివి చెప్పుకుపోతే ఎన్నో ఉన్నాయి. తొంభై నాలుగులో ఎన్టీ రామారావు గారిని దింపి మీరు కుర్చీ ఎక్కి మోసపూరితంగా వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి అయిన తర్వాత పది సంవత్సరాలలో ఒక్క ప్రాజెక్టును నువ్వు టేకప్ చేసావా? హంద్రీనీవా గాలేరు నగరి ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు చేపడితే, ఆ రోజు ఎన్టీ రామారావు గారు శంకుస్థాపన చేస్తే ఒక్క రూపాయి కేటాయించకుండా హంద్రీనీవా అనేటువంటిది వేస్ట్, అది నీళ్లు ఇవ్వలేము, నలభై టీఎంసీలు ఎక్కడొస్తాయి, ఐదు టీఎంసీలకు కుదించి జీవో ఇచ్చావు. గండికోట ఈ రోజు ఏకైక రిజర్వాయర్ మనకు స్టోరేజ్ ఉన్న ప్రాంతం గండికోట రిజర్వాయర్ ని, ఇది పెన్నాకు సంబంధించినటువంటి డ్యాము, పెన్నాలో నీళ్లు ఎప్పుడు వస్తాయి, ఇరవై టీఎంసీలకు ఎందుకు అని చెప్పి మూడు టీఎంసీలకు కుదించి నువ్వు దాన్ని జీవో ఇచ్చినావు. అటువంటిది మహనీయుడు, ఆదర్శమూర్తి, రైతు బాంధవుడు రాజశేఖరుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత హంద్రీనీవాను శంకుస్థాపన చేసి ఐదు సంవత్సరాల పీరియడ్ లో హంద్రీనీవా కృష్ణా నుంచి ఈ రోజు అడవిపల్లి వరకు కాలువలు తొంభై పర్సెంట్ అయినాయంటే ఆయన పుణ్యమా కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తున్నా. గాలేరు నగరి అయితేనేమి, గండికోట ఇరవై ఏడు టీఎంసీలకు నిర్మించినటువంటిది ప్రాజెక్ట్ అయితేనేమి, ఆ గండికోటలో పూర్తి స్థాయిలో నీళ్లు నింపినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారు. ఈ రోజు నువ్వు మభ్యపెట్టేటువంటి మాటలు మాట్లాడుతున్నావు. ఆ రోజు పోతిరెడ్డిపాడు రాజశేఖర గారు చేస్తే నువ్వు కృష్ణా ఆ రోజు కృష్ణా బ్యారేజ్ దగ్గర మీ పార్టీ వాళ్ళతో ధర్నా చేయించినావు. నువ్వు ఇరిగేషన్ గురించి రాయలసీమ వాసుల గురించి మాట్లాడితే నిజంగా నవ్వు వస్తుంది. మరి ఈ రోజు పోతిరెడ్డిపాడు ఆ రోజు రాజశేఖర్ గారు చేయని పుణ్యమే కదా ఈ రోజు నీళ్లు వస్తున్నాయి కృష్ణా జలాలు.
మరి ఏడు నెలలు ఇన్ఫ్లో ఉన్నటువంటి కృష్ణాలో కంటిన్యూస్ గా శ్రీశైలంలో ఏడు నెలలు ఇన్ఫ్లో ఉన్నాయి. ఈ రోజు డెడ్ స్టోరేజ్ నీళ్లు తోడేశారు. ఎలా బతుకుతుంది రాయలసీమ? ఏమనంటే ఇప్పుడు మళ్ళా అంతకుముందు పట్టిసీమ కట్టినా రాయలసీమకు నీళ్ళు ఇస్తానని మాట్లాడుతున్నావు, మభ్యపెట్టావు. అది ఎట్లా అంటే ఆ రోజు సమాధానం చెప్పలేదు. ఈ రోజు మళ్ళీ బనకచర్ల క్రాస్ అంటున్నావు. బనకచర్ల క్రాస్ గురించి అవగాహనతో ఫస్ట్ నువ్వు మాట్లాడు. నువ్వు చెప్పే ఉద్దేశం నాకు అర్థమైంది, కానీ సాధ్యపడుతుందా? ఎప్పటికి ఇవ్వగలుగుతా అన్నటువంటిది నీకు అర్థం, నీకు నీకన్నా అవగాహన ఉందా? ఎప్పుడు పోలవరం ప్రాజెక్ట్ ని అదే నలభై రెండు మీటర్లకు కుదించమన్నటువంటిది నువ్వు కేంద్ర ప్రభుత్వం ఒప్పుకున్నట్టుగా మాకు తెలుస్తోంది. ఎప్పుడు పోలవరం నుంచి కృష్ణా బ్యారేజ్కి వస్తాయి, కృష్ణా బ్యారేజ్ నుంచి ఎప్పుడు ప్రకాశం జిల్లాకు తోడుతావు, ప్రకాశం జిల్లా నుంచి ఈ వెలుగొండ ద్వారా ఎప్పుడు రివర్స్ పంపింగ్ లో మిట్టకు బనకచర్ల క్రాస్కి వస్తుందో, ఏ రకమైనటువంటి డిజైన్స్ నీ దగ్గర ఉన్నాయా? కేంద్ర ప్రభుత్వాన్ని అడుగుతాను మాట్లాడి మభ్యపెడుతున్నావే, ఇది మోసకరం కాదా? ఆ ఉద్దేశంతోనే ఒక ప్లాంట్ తో రాయచోటి ప్రజలు చిరస్థాయిగా ఇరిగేషన్ గా ఉండాలన్నటువంటి ఒక మంచి ఉద్దేశంతోనే గండికోటలో ఇరవై ఏడు టీఎంసీ స్టోరేజ్ ఉంటాయి. గండికోటలో ఒకవేళ శ్రీశైలం నీళ్ళు అయిపోయినా కూడా గండికోటలో ఇరవై ఏడు టీఎంసీలు ఉంటాయి కాబట్టి తద్వారా అక్కడి నుంచి మన కాలేటి వాగును ఇంప్రూవ్ చేసి ఒక టీఎంసీకి పెంచి కాలేటి వాగు నుంచి వెలిగలుగు చేయాలన్నటువంటి బ్రహ్మాండ ప్రాజెక్ట్ డిజైన్ చేసి డెబ్బై పర్సెంట్ మేము మా కాలంలో పూర్తి చేసినాం. దాన్ని కంటిన్యూషన్ కు ఈరోజు మాట మాట్లాడలేదు, అన్యాయం కాదా? శ్రీనివాసపురం రిజర్వాయర్ నేను నిర్మించాలని మాట్లాడుతున్నాం. ఎప్పుడు జరిగింది, ఏ హయాంలో ఎంత నిధులు కేటాయించారు, ఆ అడ్మిషన్ అప్రూవల్స్ ఎప్పుడు వచ్చినాయటువంటిది కనీసం చూడలేకపోతున్నావా? విద్యను నేనే చేశాను, ప్రతి కాన్స్టిట్యున్సీకి ఇంజనీరింగ్ కాలేజీలు కట్టాను అంటున్నావు. ఇవి మభ్యపెట్టేటువంటి మాటలు.